ఎంత ఎంత దరిద్రం అంటే రాయలసీమకు సంబంధించి మాకు ఎయిమ్స్ వచ్చింది అనంతపూర్కి తీసపోయి అమరావతిలో అని చెప్పి గుంటూరులో పెడితే ఈ గుంటూరులో కార్పొరేట్ ఎక్కడ వెనకబడి జిల్లాల్లో పెట్టింటే కదా ఈరోజు హైకోర్టు వచ్చింది కర్నూలులో తీసపోతుంది బ్యాంకింగ్ సెక్టర్స్ రీజనల్ బ్యాంక్స్ అన్నీ ఉంటాయి కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది లా యూనివర్సిటీ తీసేస్తుంది హైకోర్టు తీసేస్తుంది ఈరోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ని తాగే నీళ్ళకు ఇబ్బంది పెడుతుంది ఇక్కడ చూస్తావా మా హంద్రీ కాలంలో లైనింగ్ చేస్తుంది పోయి చూడు బా పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో అంతమందు పుష్కలంగా ఉన్న బోర్లు అంతమందు పుష్కలంగా ఉన్న బోర్లు ఈరోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి లైనింగ్ చేయించినారంత కుప్పం తీసుకపోవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు ఏంటిది ఎక్కడికి పోతాను మనం మాట్లాడాల్సిన అవసరం లేదు తెలుగుదేశం పార్టీకి ఒకటే ఆ ఒకే అమరావతి ఇది తప్ప వేరేది మాట్లాడటంలా ఎవడైనా మాట్లాడించేది చెప్పేది పాడు పర్దేసి ఎందు సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందే లేదా అది దొరికితే చాలు ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజుకొని హైకోర్టులకు సుప్రీంకోర్టులకు అన్ని చోట్లకు తిరగవా దీనివల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది కేసీఆర్ అప్పుడు ఈ విధంగానే కదా తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంది కానీ రాయల్స్ తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా చేపట్టిన ఈ ప్రాంతీయ అసమానతలు ఉన్నాయనే కదా నీరు నియామకాలని చెప్పేసి ఆయన బయటకు వచ్చినది నీ నీ టెన్యూలోనే కదా